సో, నాకైతే అస్సలు నమ్మబుద్దే కాలేదు. నేను నా కళ్ళతో చూసినాక నాకైతే ఆశ్చర్యం అయిపోయింది. ఇంత మిరాకిల్ అని. హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి యూస్‌ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాల్టి వీడియోలో అయితే గన మన స్కిన్ ఎక్కువ బ్లాక్‌గా ఉన్నా, పింపుల్స్ ఎక్కువ ఉన్నా, పిగ్మెంటేషన్ ఎక్కువ ఉన్నా, డార్క్ సర్కిల్స్ గానీ, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు ఎక్కువ ఉన్నా, సో, అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేకి ఒక మంచి ఫేస్ ప్యాక్ అండి. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవచ్చునో, ఎలా వేసుకోవచ్చును అనేది కూడా. సింపుల్‌గా ఒక 5 మినిట్స్‌లోనే మనం ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసి ఫేస్‌కి అనేది వేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ వేయటం వల్ల స్కిన్ వైట్నింగ్, బ్రైట్నింగ్, స్మూతీ, షైనీగా సూపర్ అంటే సూపర్‌గా ఉంటుందండి. సో, ఇంగ లేట్ చేయకుండా వీడియోలోకెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైమ్ చూసినట్టయితే గన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే గన ప్లీజ్ లైక్ చేసి మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో, మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మంది చూడగలుగుతారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో, ఇంగ ఆలస్యం చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. సో, ఫస్ట్ అయితే గన ఒక పొటాటో తీసుకోవాలి. మీడియం సైజు పొటాటో తీసుకొని బాగా నీట్‌గా కడిగేసి నిమ్ము లేకుండా తుడిచేసుకోవాలా. అలాగే ఒక ప్లేట్ తీసుకొని తురుముకునేది చిన్నది తీసుకొని మొత్తం కూడా తురిమేసుకోవాలా. సో, మీరు మిక్సీకైనా పట్టుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా తురుముకోవచ్చు. పొటాటో మన స్కిన్‌కి చాలా మంచిది కదా! సో, మనకందరికీ తెలిసిందే. పొటాటో వేయటం వల్ల మన స్కిన్ వైట్‌గా, బ్రైట్‌గా అవుతుంది. అలాగే మనకి ఎక్కువ పింపుల్స్ కూడా రానీయకుండా పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలున్నా కూడా ఈజీగా క్లీన్ చేసేస్తుంది. అంత బెస్ట్ అండి ఈ పొటాటో అయితే గన. మొత్తం కూడా పొటాటో అనేది బాగా ఈ మాదిరిగా తురిమేసుకోవాలి. నీళ్ళు మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. సో, మొత్తం కూడా ఈ మాదిరిగా తురిమేసుకొని ఇప్పుడు ఫిల్టర్ అనేది తీసుకోవాలా. చిన్నది ఫిల్టర్ తీసుకొని ఈ మాదిరిగా మిక్సింగ్ బౌల్ తీసుకొని మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసుకోవాలా. జ్యూస్ మాత్రమే తీసుకోవాలా, నీళ్ళు అస్సలు యాడ్ చేయకూడదు. సో, మీరు మిక్సీ పట్టినా కూడా అస్సలు నీళ్ళు యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలా. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇదే మాదిరిగా ఫిల్టర్ అనేది చేసుకుంటే సరిపోతుంది. సో, జ్యూస్ అంతా కూడా ఈ మాదిరిగా చూడండి, నాకైతే ఒక 3 స్పూన్లు అయితే వచ్చింది. మొత్తం జ్యూస్ అనేది తీసేసుకున్నాం కదా, వేస్టేజ్ అంతా కూడా పక్కన పడేసి జ్యూస్ మాత్రం తీసుకొని ఇందులో అయితే కనుక ముల్తాని పౌడరు ఒక స్పూన్ వేసుకోవాలా. సో, చిన్న స్పూన్ అయితే కన్నా ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఈ మాదిరిగా పెద్ద స్పూన్ అయితే కన్నా ఒక్క స్పూన్ ఫుల్ వేసుకున్నారంటే సరిపోతుంది. కస్తూరి పసుపు పొడి వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంతా వేసుకోవాలా. విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఒకటి వేసుకోవాలి. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో, విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటే కనుక చాలా మంచిదండి. విటమిన్ ఈ క్యాప్సిల్ మన స్కిన్కి చాలా మంచిది కదా.
సో, మొత్తం కూడా ఏసేసినాక ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేయాల. ముల్తానీ పౌడర్ ఏందంటే కొంచెం ఉంటలు అనేది కడుతుంది. స్పూన్‌తోని ఈ మాదిరి బాగా మిక్సింగ్ అనేది చేసినామంటే సరిపోతుంది. నీళ్ళు మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. మీకు తక్కువ గట్టిగా ఉండదు అనిపించి గన పొటాటో జ్యూసే ఇంకా కొంచెమైనా ఏసుకోవచ్చు. సో, మొత్తం కూడా ఈ మాదిరిగా ఉండాల. అప్పుడు మనం ఫేస్ ప్యాక్ ఏసుకోవడానికి బావుంటుంది. సో, మొత్తం కూడా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోవాలా. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకొని మనం ఫేస్ ప్యాక్ ఏసుకోవాలంటే కొంచెం గట్టిగానే ఉండాల. ఎక్కువ పతలాగా ఉండిందంటే జారిపోతా ఉంటుంది. ఫేస్ ప్యాక్ ఏసుకోవడానికి అస్సలు అవ్వదు. చూడండి ఈ మాదిరిగా ఉండాల. సో, ఈ మాదిరిగా మనం కలుపుకున్నామంటే సూపర్‌గా మనకు ఫేస్ ప్యాక్ అనేది నిలబడుతుంది. సో, ఈ మాదిరిగా అంతా కలిపేసి పెట్టుకున్నాక స్పూన్ తీసేసుకొని ఫేస్ అయితే ఒకసారి బాగా కడిగేసుకొని అప్పుడు అప్లై చేసుకోవాలా. మేకప్ ఉన్నిందంటే తప్పకుండా వాష్ చేసేసుకొని అప్పుడు ఫేస్‌కనేది ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలా. సో, నాకైతే ఎలాంటి మేకప్ లేదండి. Without makeup. So, అందుకని నేను ఫేస్ ప్యాక్ అనేది ఏస్తా ఉన్నాను. సో, ఈ మాదిరిగా మనము వారానికి ఒక్కసారి వేసుకునే చాలండి. సూపర్‌గుంటాది స్కిన్ అయితే గన వైట్‌గా వచ్చింది. అలాగే స్మూత్‌గా, షైనీగా సూపర్ అంటే సూపర్‌గుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు. మీకే తెలుస్తుంది అంత బాగొచ్చింది. చూడండి ఈ మాదిరిగా ఫేస్‌కి అంతా కూడా వేసేసినాక నెక్ సైడ్ కూడా కొంతమందికి ఎక్కువ బ్లాక్‌గా ఉంటుంది కదా! నెక్ సైడ్ కూడా ఈ మాదిరిగా వేసుకున్నారంటే నెక్ సైడ్ అయితే చాలా మందికి కూడా బ్లాక్‌గా ఉంటుందండి. ఎందుకంటే చైన్ అనేది ఏస్తా ఉంటారు కాబట్టి బ్లాక్ అనేది అయిపోతా ఉంటుంది. అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుందండి ఈ ఫేస్ ప్యాక్ అయితే గన. ఫేస్‌కు అలాగే నెక్‌కు అనేది ఫేస్ ప్యాక్ అనేది వేసేసినాను. సో, మిగిలిందైతే ఈ మాదిరిగా చేతులకు కూడా వేస్తా ఉన్నాను చూడండి. చేతులకు కూడా, కాళ్ళకు, చేతులకు కూడా వేసుకోవచ్చునండి. చాలా మంచిది. సో, మనం ఎక్కువ ఎండలో తిరిగినప్పుడు బ్లాక్‌నెస్ అంతా కూడా వచ్చా ఉంటుంది. అంటే ట్యాంగ్ అనేది పేరుకుంటుంది కాబట్టి అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. సో, ఇప్పుడు ఏం చేయాలంటే పూర్తిగా డ్రై చేసుకోవాలండి. సో, మనం పూర్తిగా డ్రై అయిందాక ఉంటేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ మాదిరిగా డ్రై కావాలా. సో, ఫేస్ పైన అంతా కూడా ఈ మాదిరిగా డ్రై అయిందంటే మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక అర్ధ గ్లాసు పాలు వేసుకొని, అర్ధ గ్లాస్ నీళ్ళు వేసుకొని, ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఫేస్ పైన అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేయాలి ఆ పాలు అనేది. సో, పాలు ఎందుకు అప్లై చేస్తామంటే పాలు అనేది చాలా మంచిదండి ఫేస్కి అనేది. సో, మనకు పూర్తిగా డ్రై అయిపోయింది కాబట్టి వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మన ఫేస్ కూడా చాలా మంచిది. సో, మొత్తం కూడా ఫేస్కి అనేది ఈ మాదిరిగా అప్లై చేసుకొని అప్పుడు వాష్ చేసుకోవాలా. సూపర్ అంటే సూపర్ వర్క్ అవుతుందండి ఈ ఫేస్ ప్యాక్ అయితే గన. సో, తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి. అందరి ఇండ్లల్లో కూడా ముల్తానీ పౌడర్ ఉంటుంది. అలాగే నేను వాడిన వస్తువులు అన్నీ కూడా కిచెన్‌లో దొరికే వస్తువులేను. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే మొత్తం అప్లై చేసేసినాను చూడండి. పాలైతే వాష్ చేసేసుకొని వచ్చాను. ఇక్కడ చూడండి సూపర్ సూపర్ భలే వచ్చిందండి. ఇక్కడ చూడండి నాకే ఆశ్చర్యం అయిపోయింది, ఇంత బాగా వర్క్ అయింది అని. సో, నా స్కిన్ కూడా నేను ఊరికెళ్ళేసి వచ్చినాక ఫుల్ ట్యాంగ్ అనేది ఉండిపోయింది.
అసలు ఇప్పుడే రాదేమో నా స్కిన్ ఈ మాదిరిగా వైట్‌గా అనుకున్నాను. సూపర్ అంటే సూపర్‌గొచ్చింది. సో, మీకు ఇంకొక డౌట్ ఉండొచ్చు. అక్క నువ్వేమన్నా లైటింగ్ పెట్టినావేమో అని. ఇక్కడైతే నేను బయటనే వీడియో తీసినానండి. లైటింగ్ అయితే అస్సలు లేదు. సో, నాకు ఇంట్లో తీసేకి గూడా ప్లేస్ లేదు. చాలా వరకు గూడా నేను బయటనే వీడియోస్ అనేది తీసాను. ఇది రియల్ అండి. సూపర్ అంటే సూపర్‌గొచ్చింది. సో, ఇది 100% వర్క్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ స్కిన్ కూడా వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా వచ్చింది. అలాగే పింపుల్స్ ఉన్నా, పిగ్మెంటేషన్ ఉన్నా, డార్క్ సర్కిల్స్ ఉన్నా అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా ఉంటుంది. సో, అర్థమైంది కదా! ఇంతేనండి ఈరోజు వీడియో అయితే గన. ఈ వీడియో మీకు నచ్చితే గనక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు మన ఛానల్ అయితే గన. ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు.